హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel happiness of Prem's development. So ఈరోజు మా ప్రేమ్ని కొంచెం సేపు వాక్ చేపిస్తున్నాం అనమాట. సో వాకింగ్ ఏంటంటే వాళ్ళ నాన్నే నేర్పిస్తున్నారు. సో ఆ వాకింగ్ అనేది ఎందుకని నేను ప్రత్యేకించి చెప్తున్నానంటే, సో మా ప్రేమ్లో అయితే వాకింగ్ చేస్తూ తను కాళ్ళు ఎత్తి నడుస్తాడండి మనం నడిపిస్తే. సో ఈ వీడియోలో మాత్రం తను పర్ఫెక్ట్గా అయితే అడుగు తీసి అడుగు వేయగలుగుతున్నాడు. మేము వేళ్ళ మీదనే నడుస్తాడు. అలాంటిది ఈరోజు పూర్తిగా పాదం మోపి నడిచాడు. సో అందుకనే ఆ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే తను చూడటానికి అచ్చం రియల్గా నడిచినట్టు అనిపించిందండి ఒక్క క్షణం మాత్రం. సో అలా ప్రేమ్ నడుచుకుంటూ వస్తున్నాడు అనిపించింది. సో అందుకనే ఆ ఫీలింగ్ మీతో షేర్ చేసుకుందామని పోస్ట్ చేస్తున్నాను. సో ముందుగా నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So keep watching my channel. So చూస్తున్నారు కదండి, ప్రేమ్ వీడియోలో ఎంత హ్యాపీగా ఉన్నాడో, నడవాలని ఒక కుతూహలంతో ఉన్నాడు. సో అందుకనే నడవడానికి చాలా ట్రై చేస్తున్నాడు, హ్యాపీగా నడక నేర్చుకుంటున్నాడు. సో వెనకాల వాళ్ళ నాన్న కూడా సపోర్ట్గా ఉన్నారు. సో ఎంతైనా నడక నేర్పించేది నాన్నే కదా. ఇప్పుడు రియల్గా మా ప్రేమ్ నడుచుకుంటూ వస్తున్నట్లు అనిపించిందండి ఒక్క క్షణం. అసలు వీడియోలో నేను చూస్తూనే ఉండిపోయాను, పదే పదే చూస్తూనే ఉన్నాను. ఎప్పుడూ కూడా పాదాలు ఎత్తి నడుస్తాడండి వేళ్ళ మీదే. అలాంటిది ఇప్పుడు మాత్రం పాదాలు చూడండి, భూమికి ఆనించి మొత్తం ఫ్రీగా నడుస్తున్నాడు. సో తనకి బ్యాక్ స్పైన్ దగ్గర మాత్రమే ప్రాబ్లంగా ఉందండి, అది మేము అబ్జర్వ్ చేసిన పాయింట్ అదే. సో అందుకనే బాగా ఎక్కువ మసాజ్ అయితే చేస్తున్నాను. సో అలాగే మీకు తెలిసిన వాల్యుబుల్ సజెషన్స్ కూడా మాకు తెలియజేయండి, అవి మాకు ఎంతగానో హెల్ప్ అవుతాయి బాబుకి. సో బాబు ఫ్యూచర్ కూడా బాగుంటుంది, ఫ్యూచర్లో ఒకరి మీద డిపెండ్ అవ్వవలసిన అవసరం కూడా లేదు కదండి. సో బాబుకి కొంచెం మెచ్యూరిటీ అనేది వస్తే చాలు కదండి. అలాగే బాబుని 3 వేస్లో నడిపిస్తున్నారు. ఒకటి ఆపోజిట్ డైరెక్షన్లో పట్టుకొని నడిపించారు, ఒకటి నడుం పట్టుకొని నడిపించారు. బాబుకి మెయిన్గా స్పైన్ కదండి ప్రాబ్లం. సో ఆ స్పైన్ వల్ల ఎక్కువ మసాజ్ అనేది చేస్తున్నాను ఆ స్పైన్కి. సో బాబుని మళ్ళీ హ్యాండ్ పట్టుకొని నడిపిస్తున్నారు. సో అడుగులు అయితే వెనకడుగు ముందుకడుగు వేస్తున్నాడు.
అలాగే ఒకళ్ళు సజెస్ట్ చేశారండి, 3 చక్రాల గిరకల బండి ఇవ్వండి అని చెప్పి. మేము ఆల్రెడీ ట్రై చేసామండి. అందుకనే అది బ్యాలెన్స్ చాలక అది బాబుకి హైట్కి పర్సనాలిటీకి అది బాగా వెయిట్లెస్ అయిపోయి పడిపోతుందండి. బాబు కూడా పడిపోతున్నాడు. బాబు ఏంటంటే మెయిన్గా దాని మీద ఒకళ్ళ మీద ప్రెషర్ పెట్టేస్తాడనమాట. సో అందుకనే ఎలాగో తన వాకర్ ఉంది కదండి, సో వాకర్తో నడిపిస్తున్నాము. అలా నడుస్తున్నాడండి. సో చూడండి మీరు కూడా, బాబుకి మీ బ్లెస్సింగ్స్ ఉండాలి.
చూసారు కదండి ప్రేమ్ ఎలా నడిచాడో, పూర్తిగా పాదాలు అయితే మోపి నడుస్తున్నాడు అనమాట. సో అందుకనే ఎక్కువ ల్యాక్ చేయకుండా మీకు వీడియో మొత్తం అంతా కలిపేసి పెట్టేశాను అనమాట, క్లబ్ చేసేసి. సో ఎవరైనా కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So keep watching my channel. Thank you for watching.